హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style le veru. ఏంటి ఏదో చేతిలో పట్టుకున్నాను అనుకుంటున్నారా? సో ఈరోజు నా హెల్దీ డైనింగ్లో అంటే బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్ ఏదో ఒకటి హెల్దీ డైట్ చూపిస్తాను మీతోటి చెప్పాను. సో ఈరోజు మినప్పప్పు అలాగే బియ్యం వెయ్యకుండా ఒక హెల్దీ దోశనండి. ఈ దోశతోటి ఎన్ని ఉపయోగాలో తెలుసా? అందులోనూ దీంట్లో మనం ఏమేం వేసాము అంటే ఒక్కొక్క ఇంగ్రీడియంట్లో ఒక స్పెషల్ అనేది మనకు కనిపిస్తుంది. విటమిన్స్, మినరల్స్, ఐరన్, కాల్షియం ఇలాగ రిచ్గా ఉన్న ఈ దోశలో నేను వేసిన ఇంగ్రీడియంట్స్లో ఒక్కొక్క ఇంగ్రీడియంట్లో ఒక స్పెషల్ థింగ్ అనేది మనకు కనిపిస్తుంది. సో ఆ దోశ ఏంటి అన్నది మీరు చూసేయండి. దీంట్లోకి నేను స్టఫ్గా వాడినది కూడా మనకు హై ప్రోటీన్ కలిగి మనకు మోకాళ్ళ నొప్పులకు అంటే మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి, బరువు తగ్గటానికి, హెల్దీగా ఉండటానికి, మజిల్ స్ట్రెంగ్త్ పెంచడానికి, కాల్షియం ఐరన్ ఎక్కువగా ఉండటానికి ఎంతో ఉపయోగపడే ఒక ఇంగ్రీడియంట్. అంటే రెగ్యులర్గా అది వేసుకొని తింటూ ఉంటాము. దాంతో నేను చేసిన ఈ దోశను ఈరోజు మీతోటి షేర్ చేస్తున్నాను. సో ఎంత హెల్దీ దోశను ఎలా తయారు చేశాను అన్నది తెలుసుకోవాలి అంటే ఇంకెందుకు ఆలస్యం, ఫస్ట్ చూసేయండి.
ఈ హెల్దీ దోశ తయారు చేసుకోవటానికి ముందుగా ఒక కప్పు పెసలు. ఈ పెసల వలన వెయిట్ తగ్గుతాము, అలాగే ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది, స్ట్రాంగ్ బోన్స్ కూడా మనకు తయారవుతాయి. అలాగే ఒక కప్పు శనగలండి, అంటే కాబుల్ శనగ, వీటి వల్ల కూడా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని నేను మెన్షన్ చేశాను. అలాగే ఒక కప్పు అలసందలు, ఈ అలసందల వల్ల కూడా ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నది ఇక్కడ నేను మెన్షన్ చేశాను. సో వీటితో పాటు హాఫ్ కప్పు జొన్నలు, జొన్నల వల్లనండి మనకు విటమిన్ బి ఉంటుంది, మెటబాలిజం అనేది పెరుగుతుంది, ఎనర్జీ బూస్టర్గా ఈ జొన్నలు పనిచేస్తాయి. అలాగే మెగ్నీషియం, ఫాస్ఫరస్, కాల్షియం ఉంటుంది, ప్రోటీన్ రిచ్. సో ఇవన్నీ తీసుకోవటం వల్లనండి మనకు హెల్దీగా ఆరోగ్యంగా ఉంటాము. అందులోనూ బోన్స్ అనేవి స్ట్రాంగ్ అవుతాయి, మజిల్స్ అనేది స్ట్రెంగ్తన్ అవుతాయి. సో వీటితో పాటు ఐరన్ రిచ్గా ఉన్న అటుకులను కూడా మన డైట్లో చేర్చుకోవటం వల్లనండి ఇది ఈజీగా డైజెషన్ అవ్వటంతో పాటు అటుకులు మనకు ఐరన్ను పెంచుతుంది. అలాగే చెప్పాను కదా, ఎనర్జీని కూడా చాలా త్వరగా ఇస్తుంది. అలాగేనండి ఈ అటుకులు అనేవి మనకు బోన్స్ హెల్దీగా ఉండటానికి అటుకులు చాలా యూజ్ అవుతాయి. సో ఇవన్నీ తీసుకొని మనం తీసుకున్న ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ వల్లనండి హార్ట్ అనేది హెల్దీగా ఉంటుంది, బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గుతుంది, అలాగే మనకు కావలసినంత ఐరన్ అనేది బాడీకి అందుతుంది. కావలసినంత కాల్షియం అందటం వలన బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి, అలాగే మజిల్స్ కూడా హెల్దీగా తయారవుతాయి. సో ఇవన్నీ బాగా ఒకసారి కడిగేసి తగినంత వాటర్ వేసి మూత పెట్టేసి ఒక నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న తరువాత నాలుగైదు గంటల తరువాత వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. సో మిక్సీ జార్లో మిక్సీ పట్టి మనము ఈ పిండిని తయారు చేసుకోవటానికి వీటికి మరికొద్దిగా టేస్టీగా ఉండేందుకు పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు, అలాగే కడిగేసి సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక స్పూను జీలకర్ర, కొద్దిగా వాటర్ వేసి దీనికి తగినంత సాల్ట్, అంటే కొంతమంది సాల్ట్ ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి చూసుకొని సాల్ట్ వేసుకొని ఇక మిక్సీ జార్లో దీనిని మెత్తగా పేస్ట్గా రెడీ చేసేసుకోవాలి. అలాగే మిగిలిన ఈ పెసలు వీటినన్నిటిని రెండోసారి కూడా ఇలాగే చేసుకోవాలండి. అంటే చెప్పాను కదా, పచ్చిమిరపకాయ, అల్లం ముక్కలు, సాల్ట్ అవన్నీ వేసి ఇలా తయారు చేసుకున్న ఈ పిండికి మరొకసారి సాల్ట్ చెక్ చేసుకొని రెడీ చేసుకొని మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. నెక్స్ట్ అండి, చాపర్లో పన్నీరు ముక్కలు, అలాగే ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఒక ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవన్నీ వేసుకొని చాపర్లో ఈ పన్నీరు, క్యారెట్ ముక్కలు, ఆనియన్ ముక్కలను చాప్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకున్న తరువాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే half table spoon chilli flakes, పావు టేబుల్ స్పూను సాల్టు, మరింత రుచిగా ఉండటం కోసము చాట్ మసాలా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని దీనికి సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒక పావు టేబుల్ స్పూను నిమ్మరసాన్ని కూడా పిండేసుకొని ఇదంతా బాగా కలిపేసుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే ఈ ఈ స్టఫ్డ్ దోశలోకండి చట్నీ కోసము ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద స్పూను కర్డు, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, కొద్దిగా సాల్ట్, ఒక పచ్చిమిరపకాయ, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక రెండు స్పూన్లు పప్పులు వేసుకొని పచ్చడిగా రెడీ చేసేసుకోవాలి. మీకు ఈ పచ్చడి ఇష్టము లేదు అనుకుంటే నచ్చిన పచ్చడితోనైనా ఈ స్టఫ్డ్ పరోటా దోశను చేసుకొని తినొచ్చు. సో ఇకనండి అన్నీ రెడీ చేసుకున్నాం కదా. ఒకసారి పెన్నం వేడెక్కిన తర్వాత కొద్దిగా వాటర్ చల్లేసి టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేసేసుకున్న తరువాత కావలసినంత పిండి వేసుకొని దోశను రెడీ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ దోశ మీద ఆల్రెడీ మనము రెడీ చేసుకొని ఉంచుకున్నాం కదా పన్నీరు, క్యారెట్ అలాగే ఉల్లిపాయతో తయారు చేసుకున్న ఈ స్టఫ్. సో ఈ స్టఫ్ను కొద్దిగా ఈ దోశ మీద స్ప్రెడ్ చేసేసుకొని, అంటే ఒక రెండు మూడు స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. సో ఇలాగ అంతా స్ప్రెడ్ చేసేసుకొని నేనైతే ఈరోజు ఆలివ్ ఆయిల్ వేసి ఈ దోశను రెడీ చేస్తూ ఉన్నాను. మీరు కావాలి అంటే నచ్చిన ఆయిల్ వేసుకోవచ్చు. వీలైనంత వరకు నండి ఇలాగ దోశ వాటి కోసము ఆలివ్ ఆయిల్ యూజ్ చేయటం వలన మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, బరువు కూడా తగ్గుతాము, అలాగే మన స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది. సో ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకు టర్న్ చేసేసుకొని రెండో వైపు వైపు కూడా ఒక నిమిషము కాల్ చేసుకున్న తరువాత దీనిని మరి సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకొని మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకొనైనా తినొచ్చు, లేదు అనుకుంటే డైరెక్ట్గా అలాగైనా తినేయొచ్చు. ఇక చట్నీ అంటారా, మీకు నచ్చిన చట్నీ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈరోజు చూశారు కదండి హెల్దీ దోశను, అంటే బియ్యము అలాగే మినప్పప్పు లేకుండా రెడీ చేసుకున్న ఈ హెల్దీ దోశ. ఆల్రెడీ నేను మీతోటి చెప్పాను, ఈ దోశ తీసుకోవటం వలన బరువు తగ్గుతాము, మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అంటే స్ట్రాంగ్ బోన్స్ అనేది మనకు వస్తాయి. అలాగే హెల్దీగా కూడా మన మజిల్స్ అనేవి స్ట్రెంగ్తన్ అవుతాయి, స్కిన్ కూడా చాలా బాగా హెల్దీగా ఉంటుంది. సో ఇలాగా తయారు చేసుకున్న ఈ దోశను మీకు నచ్చిన చట్నీతో తీసుకోవచ్చు.
ఓకేనండి, చూశారు కదా ఎంత హెల్దీ దోశను ఎలా తయారు చేసుకోవాలి. సింపుల్, ఒక ఐదారు గంటలు నానేసుకొని చేసుకుంటే దాంట్లో పన్నీరు ఇలాగ స్టఫ్ తోటి చేసుకున్నాం అనుకోండి, ఇంకా సూపర్ అంటే సూపర్ ఉందండి. సో ఇది టేస్ట్ చేశారనుకోండి, ప్రతి ఒక్కరూ రెగ్యులర్గా ఏదో ఒక రూపంలో వాళ్ళ డైట్లో చేర్చుకుంటారు. ఓకేనండి, ఈ పిండి మనము మిగిలితే పడేయనవసరం లేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ బ్రేక్ఫాస్ట్ కానీ లేదు అంటే డిన్నర్ కానీ ఇంకొక రకంగా యూజ్ చేసుకోవచ్చు. ఇంకొక రకంగా నేను ఇంకా హెల్తీగా ఈ పిండితోటి ఏం వేసానన్నది నెక్స్ట్ వీడియోలో చూడండి. ప్రస్తుతానికైతే ఈ పిండి మిగిలింది చాలా, సో ఫ్రిడ్జ్లో పెడుతున్నాను.
నెక్స్ట్ ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఈ దోశ అంటే ఇక నేను చెప్పను దీంట్లో ఏం వేసింది, కానీ దీంతో ఇంకొక హెల్తీ దోశను రెడీ చేసి మీతోటి చూపిస్తాను.
మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో ఉంచేసుకొని ఈ పిండితోటి మరింత హెల్తీగా దోశలు కానీ ఊతప్పం కానీ అలాగే మనకు నచ్చిన టిఫిన్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఈరోజైతే నేను మరింత హెల్తీగా చేస్తున్నాను. ఏంటి అంటేనండి ఊతప్పము. సో ఫ్రిడ్జ్ నుంచి పిండిని తీసిన తర్వాత బాగా కలిపేసి కావలసినంత పిండి తీసుకొని మిగిలినది ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. సో ఈ ఊతప్పం కోసం ముందుగా క్యారెట్ తురుము, సన్నగా ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసిన టమోటా, టమోటాలో విత్తనాలు తీసేసేయాలి. అలాగే సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ, ఇక ఫైనల్గా కొత్తిమీర బాగా సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ అనేది చెక్ చేసుకొని, అంటే ఆల్రెడీ సాల్ట్ అనేది వేసాము, మీకు ఇంకొద్దిగా సాల్ట్ కావాలి అంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే సాల్ట్ అనేది మిస్ చేసినా సరిపోతుంది. సో ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకొని కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేయాలి. పిండి గట్టిగా కాకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఈ పిండినంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న ఈ పిండిని పెన్నం మీద స్టవ్ పెట్టేసి పెన్నం వేడెక్కిన తరువాత బ్రష్ తోటి కొద్దిగా ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఆ తరువాత చెప్పాను కదండి ఊతప్పం, ఈరోజు ఊతప్పం అనేది వేస్తున్నాను. ఈ ఊతప్పం కోసము ఆల్రెడీ క్యారెట్, ఉల్లిపాయ, టమోటా ఇవన్నీ పిండిలో కలిపేశాను కదా. ఫైనల్గా పైన మాత్రమండి తురిమిన పన్నీర్ అనేది వేస్తున్నాను. ఇలాగ పన్నీరు వేసి చేసిన ఈ ఊతప్పం వలనండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ ఆల్రెడీ నేను మీతోటి చెప్పాను. పన్నీరు వలన అలాగే ఈరోజు మనం తీసుకున్న ఈ దినుసుల వలన ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయనేది. సో ఒకవైపు మూత పెట్టేసి బాగా కాలిన ఈ ఊతప్పాన్ని రెండో వైపుకు షిఫ్ట్ చేసేసుకొని రెండు వైపులా బాగా కాల్చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని ఇక మిగిలిన ఊతప్పం అన్నిటినీ కూడా ఇలాగేనండి. ఫస్ట్ ఆయిల్ అప్లై చేయాలి. తగినంత పిండి వేసేసి ఊతప్పము వేసుకొని పైన తురిమిన పన్నీర్ అనేది జల్లేసుకొని మూత పెట్టేసి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు షిఫ్ట్ చేసేసుకొని రెండు వైపులా బాగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని ఇక దీనిని మీకు నచ్చిన ఏ చట్నీతో తిన్నానండి చాలా రుచిగా ఉంటుంది. ఈరోజైతే నేను కొబ్బరి పప్పులు గ్రౌండ్నట్ వేసిన చట్నీని ఈ ఊతప్పంలో తీసుకుంటున్నాను. సో మీరు మీకు నచ్చిన ఏ చట్నీ అయినా పర్వాలేదండి. ఇక ఇంట్లో ఏమీ లేదు అనుకుంటే సాస్తో తిన్నా కూడా బాగానే ఉంటుంది ఈ ఊతప్పము. సో ఓకే ఫ్రెండ్స్, ఈ హెల్దీ ఊతప్పంను కూడా చూసారు కదా. అంటే ఒక్కసారి పిండి రెడీ చేసుకుంటే ఎన్ని వెరైటీస్గా టిఫిన్స్ చేసుకోవచ్చు.
ఈ హెల్తీ దోశ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, వీలైతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఆర్ డిన్నర్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.